డే కరా, ఏ ఆడి తింటానావా?
నువ్వు చెప్పిన.
వాళ్ళ ఆడికి షాపింగ్ అని మరి.
ఉన్నా, నువ్వు చెప్పినా నువ్వు.
మళ్ళీ వాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఒకటే కూర్చున్నావు. నువ్వే అందరు ఉన్నారు అనుకుంటున్నావు ఇంట్లో.
ఈ లోపల ఇంకేం ఇంకా?
ఆ?
నువ్వెప్పుడు వస్తావు?
వాళ్ళంతా వాళ్ళు తిని నేను పోయినా వాళ్ళు దింపి నేను వచ్చేసిన.
నువ్వెప్పుడు తింటావు నువ్వు? మళ్ళీ పిలిచచ్చు కదా, నీకు ఏ రోగమైనా తొందనా తొందనా.
నువ్వు అసలు ఇంట్లో ఒకటే ఉన్నావు తెలుదా? నేను ధైర్యంగా కూర్చున్నావు కుదరా నాయన అనుకుంటే.
ఏ లోపల పిలిచచ్చు కదా నువ్వు.
ఆ?
ఎంతసేపు అయింది తినేసి నువ్వు?
నేను అప్పుడే 10 నిమిషాలు అవుతుంది తినబట్టి.
నా పిలిచచ్చు కదా, నీకు రోగం ఏమైనా అయిందా నీకేమైనా?
అసలు నేను ఎవడరో లోపల దొరుకోమండి. అది నీ రూమ్ అది కదా, బెడ్రూమ్ పైన.
నీ పోను ఇంకా.
నిజమో వాడికి ఇంకా.
నిజంగా ఇలాంటి ఆడ పోయేమన్నా చెప్పిపోయినా రాయిలు ఏమన్నా.
ఏం పండుకుంటే వాళ్ళని చెప్పిండు. నేను ఊరికి పోతాను ఈరోజు. ఏమి మనం నైట్ అనుకుంటున్నాం కదా చేద్దామని, అది ఈరోజు కాదు, 2 రోజుల తర్వాత పెట్టుకుందాం. కొద్ది పని మీద పోతాను.
నేను వస్తానేనా?
నువ్వు వచ్చే కాదు అది.
నేను అట్లా 100% రప్పించుకొని పోను.
కాదు, చేది తిను, చేది.
నేను వద్దున ఉండన్నా.
ఏదో లేవు, తినువాయి మూసుకొని. ఏమే వాళ్ళు నైట్ ఏదో ప్రోగ్రామ్ పోతున్నారంట.
వాళ్ళు ఉంటే పోతలే.
ఎవరంట? నీకు టికెట్లు బుక్ చేయలే వాళ్ళు. నేనే చేద్దన్నా, నేనే చేద్దన్నా. నువ్వు ఒకటి బాగా తినేసి శుభ్రంగా పండుకో. ఏమి 3 బెడ్రూమ్లు ఇదే
ఏ పనికి మాలడా, ఏం మొగలాయా నీకేమన్నా?
వేరా?
ఒంటరిగా వదిలేసి నువ్వు ఎవరినైనా వదిలేసిపోతావు. నీ పరిస్థితులు అన్నీ తెలిసి ఒంటరిగా వదిలేసిపోతావా?
నేను ఇప్పుడు బయలుదేరుతారు చేయడికి, వాళ్ళు సాయంత్రం పోతారు.
ఇంకా ఎవరయ్యా?
ఇవి ఆటోమేటిక్ లాక్ అయిపోతాయి, వాళ్ళు బయట నుంచి బీగాలు వేసుకొని పోతారు.
కాదని ఎట్లా పంపించావురా నువ్వు? ఎట్లా పన్నా ఎట్లా బుకింగ్ చేస్తారా వాళ్ళు? ఎట్లా పంపించావురా నువ్వు? ఎట్లా పన్నా ఎట్లా బుకింగ్ చేస్తారా వాళ్ళు? వాళ్ళు ఒకటి ఎట్లా పంపిస్తున్నారు?
ఏమి
నువ్వు ఏంటికైనా చెప్పినావు నువ్వు? ఓ దైకోమలో నన్ను ఉంచేసి పోతావు నువ్వు. ఏ ఏ చిల్లరడా, నాకు ఉండేదే భయం భయంగా ఉన్నాను ఇప్పుడు నీతో మాట.
ఏయ్ ఈ బయట బీగాలు వేసుకొని పోతారు. ఎవరు నువ్వు ధైర్యవంతులే, మూసుకో ముచ్చో.
ఏం ధైర్యవంత ఉంటే పైన అట్లా కనబడతా నేను. దయ్యాన్ని చూడని భయపడ్డా గనగలే.
వాళ్ళు 1:20కి వస్తారు, అందులో నువ్వు శవమే, అది శవమే.
ఏ
వాళ్ళు 1:20కి వస్తారు, అందులో నువ్వు శవమే, అది శవమే.
ఏ
శవమై కాదు, ఇదే స్వప్నమై ఏదో అనే వినాలి లేదో సాహసమై సాహసమై ఎందుకో నోరులో అట్లా టక్కన వచ్చా సాహసమై.
స్వప్నమైతానో శవమైతానో మళ్ళా నేను నీ నిజంగా నన్ను పో.
నేనే చెప్పిన బీగాలు బయట వేసుకోము,
ఏ పత్తారమా కూడా నా కోపం తెప్పిద్దాను నాకే. ఏమవు నేను వస్తానాక వస్తా.
తినింది కాకుతావు నువ్వు.
ఏంటి పిలుస్తావా ఏం పని?
యాడికి వస్తావు? నేను పోయేది వేరే పని, నా ఇష్టమైన పని పోతాంటాను. నిన్ను పట్టవలసిన అవసరం లేదు.
ఏం పని? ఏం పని?
నేను దయం నుంచి సేఫ్ సైడ్ కావాలా, ఎవరెవరు చచ్చిన తర్వాత నేను ఇంటికి రావాలని ఉన్నా,
నేను వస్తా, ఎట్లా మొదలు పెడతాను? ఎట్లా పోతాను? ఎట్లా పోతాను?
ఇంటికి రావాలని ఉన్నా.
నేను వస్తా, ఎట్లా మొదలు పెడతాను? ఎట్లా పోతాను? ఎట్లా పోతాను? నాకు అవసరంలే. నన్ను పిలిచావా పిలిచిపో, లేదు రూమ్ అన్నా మార్చేసుకో.
తెలుసుకోను. రూమ్ మార్చాలంటే 25,000 నష్టం.
ఫోన్లు ఏమి?
దాని బదులు మనిషి పోయేది మేలు కదా, దాని బదులు మనిషి పోయేది మేలు కదా.
ఏ
ఏ అవుతారు అలా ఏమంది నీకు?
డబ్బుల కోసం ఏమో నన్ను చంపుతావు నువ్వేమన్నా?
నిన్నే చంపలే, నిన్ను అడ్డం మేడ, నేను చంపేవాడిని అయితే బయట బీగాలు వేసుకోపోమని వాళ్ళని ఎందుకు చెప్తా?
మళ్ళా
నువ్వు బయట తప్పించుకొని పోకూడదనే కదా నేను బీగాలు వేపిస్తాను.
చంపాలనే కదా, అందుకే చంపాలనే కదా.
అది చంపాలని ఎట్లయితుంది?
ఎట్లొచ్చా ఇంకేం వచ్చాగా ఇంకేమొచ్చా?
చంపాలనే ఉద్దేశం ఉంటే నేను బీగాలు వేయద్దని చెప్తా అంటే
చంపాలనే ఉద్దేశం ఉంది కాబట్టి బీగలు వేసుకొని పోమన్నావు నువ్వు.
ఎందుకు బీగాలు వేసుకోమన్నా?
నీ మనసులో ఏముందో చెప్పు.
మన ఒకటి చెప్తా, ఎందుకు చెప్తాడు? చుట్టుపక్కల వాళ్ళకి మన అరుపులు వినిపించకూడదు.
వినిపించకూడదు సావల్లా, వినిపించకూడదు సావల్లా. ఏమైనా కానీ నువ్వు బాగుండాలా అనే రకం నువ్వు.
వాళ్ళు ఈవెంట్ నుంచి వచ్చేలోపు ఏదో ప్రోగ్రామ్ పోతున్నారు, దాని నుంచి వచ్చేలోపు వాళ్ళు తెలుదురా, వాళ్ళు తెలిసిందంటే ఆగుతామంటాండ్రి.
వాళ్ళకైనా కలిగిన మధ్య వాడిని
వాళ్ళు వెళ్ళిపోనిన్ననే కదా నేను కూడా నా ఉద్దేశము. నేను కట్టు టైంకే
కాదు చెప్పేది వాళ్ళు తెలుదులే. రారా శివ నమ్మా పదాం రారా అని చెప్పచ్చు.
నేనే వద్దన్నా వాడు పండుకొని, నేనే వద్దన్నా వాడు పండుకొని.
ఏటుకొద్దన్నావు పదాం రారా అని చెప్పచ్చు. ఏటుకొద్దన్నావు? ఏ లోపలడా
ఇది నీకు తిక్కుందే?
నీకు తిక్కే మెంటల్ ఏమన్నా నీకు రాంగ్ రాంగ్ ఏం నన్ను కానీ
నువ్వు ఇంత కాదు, ఏదైనా డైట్ తేల్చుకోను అమ్మ, ఉందా లేదా తేలిపోని. నువ్వు బయటికి ఎంజాయ్మెంట్ తిరిగితే
కాదు. నువ్వు నాకు ఏం చెప్పినా ఏం చెప్తావు నువ్వు అర్థం కాలే.
నైట్ చేద్దామని చెప్పిన, నైట్ చేద్దామని చెప్పిన.
ఇప్పుడు ఇందాక ఏం చెప్పినావో అని ఆ లోపల గుడ్లు ఉండిందా అని పోయిందా వాని మీద ఏమైనా చేద్దాము అని చెప్పినావో నీకు చెప్పినా వాని ఎగస్టాలు ఎక్కువ అయిపోతున్నావని తగ్గియమని మనకి ఏమైనా మ్యాప్ చేసి చేద్దామని చెప్పినావా? నువ్వు ఆ దాని పోలు కానీ చెప్పిన ఆడికి కొత్త ఆయన కూడా ఉండలే, రవీనా పిలిచిపోతానని చెప్పినా ఆయన కూడా పిలుచుకొని పోయి పనుకుంటాము. ఒకవేళ ఆయన చంపేసింది అనుకో వద్దు పోన్లే ఎవరెవరు అని. ఒకవేళ ఆయన చంపేసింది అనుకో వద్దు పోన్లే ఎవరెవరు అని.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదెట్రా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
అంటే వాళ్ళు కూడా చచ్చిపోయారు.
పోదు పోని ఏమి మన మింది రాకుండా. కానీ దయ్యము ఉందని తెలిసిందనుకో, రవి నన్ను ఆయన ఏం చేయలేదనుకో, ఈ గుడ్లోనే గ్యారంటీ చాలా ఎక్కువ ఉంది.
అని
అవన్నీ లేకుండా సింపుల్ ప్రాసెస్. వాళ్ళు ఏదో హ్యాపీగా అట్లా పోయిస్తారు, నేను ఇట్లా హ్యాపీ పని పోయిస్తా, నువ్వు హ్యాపీగా పోయిస్తా, నువ్వు హ్యాపీగా, నువ్వు హ్యాపీ కదా.
నేను ఎట్లా పోయిపోతాను, నేను ఎట్లా పోయిపోతాను. అవునా ఏమన్నా నా మీద నన్ను ఇరికిచ్చానా నువ్వు? ఆఖరి దయ్యంతో కూడా నన్ను సంబరం చూస్తాను చూడ. మామూలు మనుషులతో ఇరికిస్తే పర్లే, దయ్యంతో ఇరికిస్తానావు నువ్వు.
నాకు భయం అవుతుంది మళ్ళీ దాని నుంచి నేను దూరం చేస్తానేమో అని చెప్పి నా మీద పగబడుతుందేమో. ఒకేసారి నేను అర్పించేస్తే ఏం చేసుకుంటావు చూద్దాం.
ఏం తరిపిస్తావో? తిన్నవాడు కొట్టకూడదని కమ్మండా. ఏ బజార్ మమ్మడా నువ్వు దయ్యాన్ని నన్ను అన్నది ఏమే ఏమా?
ఉండేవాళ్ళు కదా.
లేరు
పైన ఉండేవాళ్ళు కదా.
లేరు.
పైన పైకి రా, నీ రూమ్లో ఎందుకు ఉండడం లే అంటుంది.
హే
లే తెలియక పండుకున్నాడు. వస్తా వస్తా అని చెప్పు సరే వస్తాలే పండుకొని. లేదు సీరియస్ సీరియస్
రాను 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 రాను.
కుతిక్కాయ మీద కాలేస్తా అంటుంది. ఊరికే నువ్వు వస్తాను, నిన్ననే లే చంపేసింది నా కొడుకుని, అప్పుడే కింద దూరుకున్నాడా అంటుంది. వస్తానని చెప్పు.
ఏంటికొస్తాను?
వస్తా ఊరికే అట్లా చెప్పు.
ఏ వస్తానంటే నీ పోతాను నేను లోపలికి.
రాత్రి ప్రోగ్రాం పెడదాము. ఎవరు ఇప్పుడు కాదు, రాత్రికి వస్తాను, నాకు పని ఉంది, చాలా పనులు ఉన్నాయి, అంట్లతో మళ్ళీ ఊరికి నువ్వు ఎటు చేయని పనులు అని చెప్పు ఊరికే అట్లా.
నేను చేయను బాబు. నాకు వినపడలేదన్నా, నాకు వినపడలేదు కదా.
నీ ఇప్పిన బట్టలు ఉన్నాయా రూమ్లో? నువ్వు ఇప్పిన బట్టలు ఉన్నాయా? దానిని వేసుకుందంట అది, దానిని వేసుకుందంట అది.
ఏ లోపల నాకు వినపడి చావలేదే, నీకెట్లా వినపడుతున్నాయే?
వస్తాను
దీనికి నాకు నీకేమైనా కనెక్షన్ లేవన్నా?
వస్తానని ఒక్క మాట చెప్పు, నువ్వు లేకపోతే చాలా ఫైసల్, చాలా కష్టంలో పడతావు.
ఏం చెప్పరు నా చెప్పు.
వస్తాను, నాకు కొద్దిసేపు కింద పనులు ఉన్నాయి.
ఏ బజార్ మామడా
ఏ ఉండు ఉండు ఉండు.
నీకెట్లా వినపడుతుందినా? నీకెట్లా వినపడుతుందినా?
నీ రూమ్లో కబోర్డ్లో కూర్చొని ఉంటుందంట.
ఏ ఏంటి కూర్చుంటా? ఓ మళ్ళీ తిట్టకూడదు.
చెప్పు, రాత్రి వస్తాను చెప్పు.
రాత్రి వస్తానమ్మా, రాత్రి వస్తానమ్మా,
అమ్మ నచ్చలేదంట మామూలు చెప్పు.
రాత్రి వస్తానే.
ఇప్పుడా?
రాలేను, వచ్చేస్తాను.
నేను పొమ్మంటాను బయటికి వచ్చేపు.
నువ్వు వస్తాను నా వద్దునా.
ఏ అది చెప్పిందంటే పోలా నేను రోజు ఊరికే ఉండు.
వద్దు.
ఏ అది చెప్పిందంటే పోలా నేను రోజు ఊరికే ఉండు.
వద్దు నేను.
ఏమని చెప్తావు?
నీ ఓనర్ కానీ చెప్తా. ఏమి ఎవరో చేస్తున్నావా నువ్వు? గానా చేస్తున్నావా?
ఏది ఓనర్ గారికే?
ఓనర్ గారికి ఏమి?
గానారాలు చేస్తాను వాడే. ఆహా.
లేవురా, మా ఇంట్లో ఎంతమంది చంపినారు నువ్వు దయ్యం పెట్టేసి చూసుకొస్తా లేదా ఇవన్నీ రూమ్ అని చెప్తా.
ఇప్పుడు దయ్యం ఉందని ఎవరు తెలుసు?
రా?
ఎవరు తెలుసు?
నీకు తెలుసు, నాకు తెలుసు.
నేను చెప్పను దయ్యం ఉందని అప్పుడు. నేను చెప్పను దయ్యం ఉందని అప్పుడు.
ఏ ఏ ఏంటి చెప్పావు నువ్వు?
ఏ మళ్ళీ వాళ్ళ నష్టం జరగాలని నువ్వు చెప్తే నేను నీ పక్క వస్తానా ఏమన్నా? ఏమీ లేదు, అంతా బాగుంది. మాకు కనపడిన దయ్యము మాకేం చేయని దయ్యం వీనికోటి ఎందుకు పట్టుకుందంట. సో నువ్వే దయ్యాలు పట్టే నా కొడుకు, దయ్యం నా కొడుకు అని చెప్పి నిన్ను ఇటు బూడిసి పాటలు కడతారు.
ఏ కొట్లమ్మకమోడా, ఏమని చెప్పి సావచ్చు కదా నువ్వు. నన్ను అన్ని ఇరికిచ్చావు.
ఎవరు చెప్పి సావచ్చు?
వానికి ఓ రూమ్ వానికి ఏమని చెప్పి సావచ్చు కదా నువ్వు. నన్ను అన్ని ఇరికిచ్చావు.
ఎవరు చెప్పి సావచ్చు?
వానికి ఓ రూమ్ వానికి ఎట్లా సార్ నాకు అర్థం కదా అన్న. వాడు చెప్పచ్చు కదా, ఇవన్నీ ఉన్నాయని తెలుస్తాడు ఆయన.
నీకు ఇంకోటి తెలుసో తెలుదు, నేను కూడా నీకు తెలుసో తెలుదు. అయిపోయి నాకు ఆల్రెడీ చెప్పినాడు, నేనే థ్రిల్లింగ్ ఉంటుందని చెప్పి దయ్యం కొమ్మ తెచ్చి పెట్టినా.
ఏ దయంలో థ్రిల్లింగ్ ఏముంటుంది? ఏ లోపల థ్రిల్లింగ్,
నేనే థ్రిల్లింగ్ ఉంటుందని చెప్పి దయ్యం కొమ్మ తెచ్చి పెట్టినా.
ఏ దయంలో థ్రిల్లింగ్ ఏముంటుంది? ఏ లోపల థ్రిల్లింగ్ కాదు, చావు గండలు ఉంటాయి.
ఏడుకుంటే మాకుండవు. అది పొడి ఒకటి ఉంది. ఆ పొడి రోజు ఆ రోజు ఎవరైతే లోపలికి వస్తారో ఆ పొడి తల మీద ఎవరి మీద చల్లితే వాళ్ళ మీదకే పోతుందని నాకు ఆల్రెడీ చెప్పినాడు.
నాకేనా పొడి?
ఏంది ఇలా నీ పొడి ఆల్రెడీ సల్లే పిలుచుకొచ్చింది. అది పొడి ఎవరి మీద చల్లుతారో ఆ దయ్యం వారి మీద మగ్గు చూపిస్తుందంట. మిగతా వాళ్ళని ఎవరిని ఏమందు. నీకు అదే అర్థం కాని సబ్జెక్టు. ఓనర్కి తెలుసు, ఇది మనకి నేను మాట్లాడిన వ్యక్తి తెలుసు, వెనకాల రూమ్లో ఉన్నాడు చూసినా పిల్లోడు.
ఏ బజారా నువ్వు ఉసురు కొట్టుకుని పోతా ఖచ్చితంగా అంటే నువ్వు నా మీద ఏంటి పట్టినావు?
నేను ఉసురు పడుకోపోతా, నువ్వు గోవాలోనే పోతావు, అది విల్లాలోనే పోతావు, ఈడొకటి పోతావు.
కాదు, నీకు అంత దయాన్ని మీద నాకే అని పంపిస్తున్నావు నువ్వు.
ఊరికే వచ్చి ఏ బోర్ కొడుతుంది. ఇప్పుడు బయట తిరిగినా టైం పాస్ అవుతుంది, ఇంట్లో కూర్చున్నప్పుడు టైం పాస్ లేకపోతే ఎట్లా? ఇప్పుడు గలగలగల అని గద్దెల శబ్దాలు వినపడల్లా.
అంతే.
ఇప్పుడు చూడు, నువ్వు ఆడ బాల్కనీ తెరుచుకోలే, కానీ బాల్కనీ తెరుచుకుంది. నువ్వు గాజులు పెట్టలే, గాజులు ఉంటాయి. ఏమి రకరకాలవన్నీ ఇక్కడ చూడు. షాంపూ చూడు ఎర్ర కలర్ అయిపోయింది.
ఓనా?
షాంపూ చూడు ఎర్ర కలర్ అయిపోయింది.
ఓనా?
నువ్వు చూడలేదా?
చూలే.
ఈ రూమ్లో షాంపూ ఎర్రగా అయిపోయింది, నేనే పడేసిన, రక్తమైంది.
పో రక్తము కలరా ఆరెంజ్ కలర్ చేసి.
చూడలేదు నువ్వు? సోపు గోర్లు పడినాయి ఇట్లా. నువ్వేం రాక్కో కదా గోర్లు సోపుని, మళ్ళీ గోర్లకు సోపు రాకినారు గోర్లతో, షాంపూ అంత ఎర్రగైంది.
ఈ నువ్వు ఇవన్నీ చెప్పచ్చు కదా పొద్దున్న ఇప్పుడు.
నువ్వు చూడలేదా? ఎందుకు చెప్తా దండి నీ వెనకాల దండి జరుగుతున్నాయి. నువ్వు పాద కింద లేస్తావు చూసినావా, మ్యాట్ అది కింద, ఆ మ్యాట్ కింద చూడు నిమ్మకాయ ఉంది. దండి జరుగుతాయి శుద్ధ ఉల్జలు. దీని ఇంట్లో దండిగా ఉన్నాయి నెగిటివ్ ఎనర్జీ.
అవును తెలిసాక ఏడు పిలుచుకొచ్చావా నా ఇంట్లో?
టైం Pass, time pass, time pass.
ఈ కబుర్లు ఎవడుంటాడా? ఏ బజారా, ఏ దయంతో టైం పాస్ దానికి ఏమన్నా వచ్చే పోయి పోయి నాతో టైం పాస్ అంటున్నావా? చిల్లర మామూడా.
ఒకసారి తిరుగు, ఒకసారి ఇట్లా తిరుగు. తీ షర్ట్ the. ఏం చేయను, ఏం చేయను, ఒకటి నిమిషం ద. చాలపా నీకు ఏ లచ్చి కూడా పడింది ఇంటికి?
ఏ
చాలపా నీకు ఏ లచ్చి కూడా పడింది ఇంటికి?
ఏ
చూసుకో ఒకసారి, అద్దంలో చూసుకుంటే కనపడదు నీకు. <laughs> కూర్చో చెప్తా, దానికి ఒక రూట్ ఉంది. కానీ ఏ లచ్చి పడింది నీకు? నీ శుభం జరుగుతుంది ఇంక ఇప్పటి నుంచి.
సొమ్ము జరుగుతుందా దయంతో?
శుభం అంటే మంచిలో శుభం వేరు, దయ్యాల్లో శుభం వేరు. అర్థమైందా? దైవంలో శుభం వేరు. శుభం అంటే మంచి కార్యక్రమాలు జరుగుతాయని, దయ్యాల్లో శుభం అంటే నీకు ఈ రోజు నుంచి ఎట్లా కావాలో అట్లుంటుందని.
నీ ఏ బజార్ కూడా నాకు ఈ నుంచి అర్జెంటుగా కాల్ చేపించేసి, ఏ బజార్ కూడా నాకు ఈ నుంచి అర్జెంటుగా కాల్ చేపించేసి నేను ఉండను.
ఏంది ఏంది నువ్వు చేసుకోపో, నువ్వు చేసుకోపో, మేం పోము.
ఈ గోవాలో ఎవరితో నాకు తెలుసా? బొచ్చు నాకు వస్తాయి మధ్యగతులో.
ఏ నీకు బాంబేలో తెలుసా?
ఏం తెలుసు నాకే?
మళ్ళా గోవాలో తెలుసా అంటాను.
నాకు తెలుసు అంటానా?
మూసుకొని ఉండు, అర్థమైందా?
నేను ఉండను.
లాస్ట్లో పనుంది కార్యక్రమము. ఏమి ఇంటి ఓనరు నేను మాట్లాడుకున్నా ఆల్రెడీ కొద్దిగా, ఎవరినైతే బలి ఎల్లా అని డబ్బులు ఇస్తా, బయట చెప్తాను.
ఎవడిస్తా వాడు డబ్బులు ఇస్తాడా?
అయితే బలి ఎల్లా అని డబ్బులు ఇస్తా, బయట చెప్తాను.
ఎవడిస్తా వాడు డబ్బులు ఇస్తాడా?
లేదులే,
ఏ చిల్లరా వాడు యాడు మన కొబ్బరికాయలు కదంపా. నా కొడుకు ఈ ఒంటరి ఎట్లా ఇస్తావాడు?
లేదులే, ఇంటి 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 శాంతి, ఇంటి శాంతికి ఒక నూనె బలి ఇచ్చే నేను ఊరికే బయటకు వచ్చేస్తానయ్యే.
అసలు అన్నం కూడా తినిపించి కారా చూడు. నా బలి ఈడు కూడా బలిస్తున్నావు నువ్వు.
ఏంద్రా నాయనా, నేనేందో ఓపెన్ చెప్పేస్తానా?
ఆ నా కొడుకు నన్నే పట్టుకోవాలా ఏమన్నా?
నేను ఎంజాయ్ కాదు నిమిషం,
నేను ఎట్లా దొరికినా వాడు ఎట్లా ఇస్తాడు? ఎరి నా వస్తాయి మజ్జిగ కుదిరినా లోపల నా కొడుకు ఎట్లా ఇస్తావురా నువ్వులే?
నేను ఎంజాయ్మెంట్కి రాలే. అయిపో ఓనర్ వచ్చేసి ఓనైనా మీలో ఒక వ్యక్తిని బలి ఇస్తే ప్రాపర్టీ బాగుంటుందని చెప్పి నేనేంద్రా నాయనా చెప్పేస్తాను, నాకెందుకు బయటకు వచ్చేస్తాను నేను మాట్లా.
నా కొడుకు ఏమి ఎంత మనుషులకు డబ్బులు ఇచ్చేసి. ఏ నువ్వు నా మీద ఏ లోపడే నువ్వేం
ఏ కూర్చో, ఏమి నేను ఊరికంటా లే మాట్లాడి ఎందుకు ఎవరు చెప్పిస్తారు నాతో. ఈ ఇంటిని బలి ఇవ్వకుండా కాపాడే శక్తి ఏదో ఉందంటే దైవశక్తి. ఆ దైవశక్తి నాతో మొత్తం చెప్పించేస్తుంది. నువ్వు నమ్మద్దు. నేను డబ్బులు తీసుకున్నాను, బలిచ్చే అదే కలిసి ఏర్పాటు చేసిన ఇంత పెద్ద విల్ల బాడీ కడతాను, రాత్రికి 6,000 7,000 కడతాను, 30,000 కడతాను. ఏమి ఎందుకు ఉత్త పుణ్యాన్ని కట్టరు కదా. బలిచ్చేకి ఒకరిని బలి ఇవ్వడానికి నేను తీసుకొచ్చి కూర్చోపెట్టినాను అనేది నీకు మంచి శక్తి బయట పెట్టేస్తుంది. మంచి శక్తిని నమ్మద్దు, నన్ను నమ్ము. నీకు మంచి శక్తి బయట పెట్టేస్తుంది. మంచి శక్తిని నమ్మద్దు, నన్ను నమ్ము. ఏమి నీకు అర్థం కాలేదా?
నిన్ను నమ్మితే పోయేది సావే.
ఎవరు దయచేసి నన్ను నమ్ము.
నీ అమ్మవారిని నమ్మితే
మంచి శక్తి వేరు, మంచి శక్తి నేను తప్పుదావ పట్టిస్తుంది.
పట్టిను.
ఇప్పుడు చూడు నాతో చెప్పించే ఓనర్ లెక్కిచ్చినాడు, అదే కలిసి పిలిపించినాడని, అది మంచి శక్తి. అది వినకూడదు.
అదేంట
ఏ అవతారాలు చేస్తున్నావా?
ఏ
నీకేం అర్థం కావలేదా? నా నోట్లో నుంచి మంచి మంచి శక్తి చెడు శక్తి కోట్లాడుతున్నాయి లోపల.
ఏంది కళ్ళు పట్టబోతున్నాయి?
ఏమి నేను ఏదన్నా నీకు సంబంధం లేని చెప్తున్నప్పుడు నువ్వు అవి పట్టించుకోవద్దు అవి, ఎందుకంటే మంచి శక్తి బయట చెప్పిల్లంటుంది.
నేను పట్టించుకోను.
ఓ మనిషిని కాపాడేకి ఏమి
పనికి మానవాడైతే చెప్తాడు. నువ్వు తీ, నువ్వు
త్వరగా బయటికి వెళ్ళిపో, వాళ్ళు ఎవరు లేరని నిన్ను చంపేకి స్కెచ్ చేయించినాడు.
నువ్వు తీ, నువ్వు
త్వరగా బయటికి వెళ్ళిపో, వాళ్ళు ఎవరు లేరని నిన్ను చంపేకి స్కెచ్ చేయించినాడు. మంచి శక్తి ఏదో చెప్తాను కదా, ఇంతకుముందు ఏం చెప్పింది? ఏదో కాదు కాదు, ఏదో చెప్పింది నేను మంచి శక్తి కాదు కాదు, ఏదో మంచి శక్తి ఏదో చెప్పింది ఇప్పుడు నాకు వినపడుతుంది నా లిప్లో, నాకు ఏదో చెప్పేది నాకు వినపడుతుంది, నాకు అనిపిస్తుంది అంతే.
చచ్చిపోతున్నాడు. కాదు, చచ్చిపోతున్నాడు. వదిలి చెప్తానా?
ఏదో చెప్పింది, ఏం చెప్పింది?
ఏం చెప్పింది వాడు? ఆయన మంచోడు అని చెప్పింది.
త్వరగా బయటికి పోరా, లేకపోతే ఖచ్చితంగా నేను చంపే స్కెచ్ చేసినాడు.
అట్లా కాదు, నువ్వు మంచోడు అంట.
మంచి శక్తి ఏంది ఇప్పుడు మళ్ళా మాట్లాడింది? వెనకాల వాచ్మ్యాన్ కూడా లేడు, పంపించేసినాడు, నిన్ను చంపే చూస్తున్నాడు, నువ్వు పోద్దు ప్రేమగా నటిస్తాడు. కూర్చోరా, చూస్తున్నాడు, నువ్వు పోద్దు ప్రేమగా నటిస్తాడు.
వద్దులే,
కూర్చోరా.
వద్దులే,
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు.
వద్దులే.
ఏదైనా మంచి శక్తి మాట్లాడుతుంది, నీకేదో మంచి శక్తి ఎప్పుడు అడ్డుపడుతుందంటే ఇంట్లో. నేను కూడా చూస్తా మంచి శక్తి ఎట్లా అడ్డుపడుతుంది. నువ్వు దాని మాట ఎట్టి పరిస్థితుల్లో అయినట్టు ఏమి ఈనాడే కూర్చోరా, ఆడిపోతావు.
ఏ
తిందాం మన ఇద్దరం కలిసి.
వద్దులే,
వాడు మన కూతురు ఇనేవులే, నిన్ను చంపేస్తాడు లే, బయటికి పోరా. అదే కలిసి అందరినీ పంపించినాడు రా నిన్ను. రారా రే, ఏదో చెప్తాను మంచి శక్తి ఏమి.
బయట పోరా, అదే కదా అందరినీ పంపించినారా నిన్ను. రారా, ఏదో చెప్తాను మంచి ఏమి.
నువ్వు నా మాట విను.
కాదు, వచ్చి
పోద్దు, బాత్రూంలో పోద్దురా, బాత్రూంలో కూడా చంపుతాడు వచ్చాకని. ఏం చెప్తుంది? ఏం చెప్పింది మంచి శక్తి? మంచి శక్తి ఏదో చెప్పింది. ఏ నీ మంచి శక్తి, మంచి శక్తి ఏం చెప్తుంది నాకు చెప్పు, నాకు అర్థం కాదు అది ఏం చెప్తుంది అనేది.
అంటే నీకు
నీ సావు నువ్వు సస్సావు నా కొడక, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి వెళ్ళిపో. నీ సావు నువ్వు సస్సావు నా కొడక, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి వెళ్ళిపో. లోపల వెయ్యి వాకులు వేసుకోవాడిని సంపాలని చూస్తున్నాడు, గడి పెట్టుకోవాడు, ఎటు పగలు కొట్టుకొని రాలేడు, పగలు కొట్టుకొని రాలేడు. యాడికి రా, యాడిపో. ఏమే కాదు, ఏమే రే, అది మంచి శక్తి కాదురా, చెడు శక్తి నీకు చెప్పిండేది. వాకిలు తీసి వెళ్ళిపో, నిన్ను నిన్ను ఇరికిచ్చాలని చెప్పి లోపల పంపించినాడు. మంచి శక్తి నేను మాట్లాడుతాడేది, బయటికి పో, లోపలే ఉండరా, లోపలే ఉండు, లోపలే ఉండు, బయటికి రాద్దు. బయటికి పోరాలే, వాడు ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాడు. బయటికి పో బాబు, బయటికి పోమ్మా, చంపేస్తాడు రా నిన్ను బాబు, బయటికి పోమ్మా. లోపలే లోపలే ఉండురాలే, బయటికి రాదులే, బాగుందిలే లోపలే, నీకు బాగుంటుంది, లోపలే ఉండు. వెళ్ళిపోమ్మా బాబు, బయటికి పోమ్మా, ఉండద్దురా, నీ కొరివి నువ్వే తీసుకుంటున్నావు, గోతి తీసుకుంటున్నావు.
నువ్వేమో బయట మంచిగా చెడు అట్లున్నావు.
బయటికి వచ్చి కొట్లాడే, బయటికి వచ్చి కొట్లాడు బాబు, సీరియస్ అయ్యి కొట్లాడి బయటికి పో, లోపల ఎక్కువసేపు ఉండద్దు.
బండు మంటున్నావు, కొట్టాడు.
ఏం చేస్తాను రా లోపల? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు అక్కడ?
మీకెందుకు సార్ ఇలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు, ఏం మాట్లాడినవి.
ఏం చేస్తావు నువ్వు లోపల కూర్చొని? ఏది నీ ప్లేట్ అది?
ప్లేటా?
కరా.